హలో అండి, Thiru Foodies. ఈరోజు మనము కుడుములు ఉండ్రాల కోసము ప్రిపేర్ చేసుకుందామండి. నేను ఈ కప్పుడు వాటర్ తీసుకొని పొయ్యి వెలిగించుకున్నానండి. పచ్చనపప్పు స్పూన్ వేసుకున్నానండి నానబెట్టుకొని. బెల్లం కట్ చేసుకున్నానండి, అంటే దంచుకొని వేసుకున్నాను. ముప్పావు కప్పు వేసుకున్నాను. యాలకుల పొడి కూడా వేసుకున్నాను. ఈ విధంగా కరిగిన తర్వాత బియ్యపిండి కప్పు వేసుకుంటున్నానండి. ఉండలు కట్టకుండా ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. చాలా బాగుంటాయండి. వినాయకుడికి ఇష్టమైన కుడుములు ఉండ్రాలు చేసుకుందామండి. నెయ్యి ఒక స్పూన్ వేసుకున్నానండి. ఇది చల్లారాలండి. చల్లారిన తర్వాత చేసుకుందాము. ఈ లోపల కుక్కర్ పెట్టుకొని పొయ్యి వెలిగించుకొని 2 గ్లాసుల వాటర్ పోసుకున్నానండి. ఈ లోపల వాటర్ హీట్ అవుతాయి. నేను ఇడ్లీ కుక్కర్ తీసుకొని నెయ్యి ఈ విధంగా పూసుకుంటున్నానండి. ఇది గోరువెచ్చగా అయిన తర్వాత ఈ విధంగా కలుపుకోవాలండి. ఈ విధంగా ఒత్తుకుందామండి కుడుములు. ఈ విధంగా మీకు ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చండి ఉండ్రాలు. ఇవి కూడా మీకు ఎన్ని కావాలంటే అన్ని చేసుకోండి. ఈ విధంగా యాళ్ళ సహాయంతో ఇలా ఒత్తుకుందామండి షేప్ కోసం. చాలా చాలా బాగుంటాయండి, ఒకసారి ట్రై చేయండి. ఇది మనం చిచ్చుపుట్టులాగా ఇలా చేసుకుందామండి. ఈ విధంగా చేసుకొని చాకుతో ఘాట్లు పెట్టుకుందామండి. ఈ విధంగా చాలా బాగుంటాయండి, ట్రై చేయండి. రేపు వినాయక చవితి కదండి, మీకు ముందుగా ట్రై చేసి చూపిస్తున్నానండి. ఏదైనా ఒక ఆకు తీసుకొని శుభ్రం చేసుకొని ఈ విధంగా మనం పిండిని పెట్టుకుందామండి. మనం ఆకుని ఈ విధంగా తీసుకొని పెట్టేసుకుందామండి. మనం ఇది హీట్ అయింది కదా, నేను ఇడ్లీ ప్లేట్ పెట్టేసుకొని మూత కూడా పెట్టేసుకొని ఉడికించుకుందామండి. ఇడ్లీలాగా ఉడికించుకుందాము. ఇవి మనకి గట్టిగా అయ్యి ఉడికినట్టుగా అర్థమవుతుంది. ఇవి చల్లారిన తర్వాత తీసుకుందామండి.
వినాయకుడికి ఇష్టమైన ఫేవరెట్ ఫుడ్ అండి. పప్పుతో తిన్నా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి వండుకోండి నైవేద్యంగా. మీకు నచ్చితే ట్రై చేయండి, నాకు కామెంట్ చేయండి, లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి.